ఇప్పుడు మూడవదిగా మనం ఏం చూస్తామంటే మొట్టమొదటిగా మనం పైకి చూసాం ఆ తర్వాత మనలో మనం చూసుకున్నాం ఆ తర్వాత బయటికి చూస్తాం నీడీ పీపుల్ నాట్ టు టు జడ్జ్ దెమ్ బట్ సర్వ్ అవసరతలో ఉన్న ఇతరులను చూస్తాం వాళ్ళని తీర్పు తెర్చడానికి కాదు వారికి సేవ చేయటానికి వారిని సేవించటానికి ఉచితంగా మనం పొందాము వారికి ఉచితంగా మనం ఇవ్వాలి మెనీ ఇయర్స్ earn మై ఓన్ లివింగ్ నా గుర్తుంది అనేక సంవత్సరాల క్రితం నా సంపాదన నేను సంపాదించుకుంటున్నప్పుడు ఎంతో ప్రయాసంతో కూడిన పరిస్థితుల్లో ఉన్నాను బ్రదర్ హూ కేర్ డూయింగ్ సమ్ లేబర్ పబ్లిషింగ్ అ మ్యాగజీన్ అండ్

మంత్లీ మ్యాగజీన్ వై డోంట్ యూ పే యువర్ సెల్ఫ్ నీవు ఆర్టికల్స్ రాస్తూ ఉన్నావు ఎడిటర్ లాగా ఉన్నావు కాబట్టి సంఘంలో వచ్చే కానుకలతో నీవెందుకు జీతంలాగా తీసుకోకూడదు అని అడిగాడు ఫ్రమ్ ద ద చర్చ్ ఐ షాక్డ్ సచ్ థింగ్ పే మై సెల్ఫ్ టు లార్డ్ ప్రభుని సేవించటానికి నాకు నేనే జీతంగా డబ్బులు తీసుకోవటమా ఏమన్నా వెర్రివాడవా నువ్వు వెంటనే నా అభిషేకాన్ని నేను కోల్పోతాను ఆ విధంగా చేస్తే ఇఫ్ఐ టేక్ మనీ రైట్ సమ్థింగ్ ఫర్ గా మనీ నేను దేవుని కోసం ఏమైనా రాయటానికి డబ్బులు తీసుకున్నట్లయితే లేక ఆత్మీయంగా ఇతరులకు సహాయం చేయటానికి డబ్బులు తీసుకున్నట్లయితే దేవుని యొక్క అగ్ని నా మీద ఉండబోదు ఇట్ వుడ్ బి అది వెళ్ళిపోతుంది

యషయా ఆయన పవిత్రపరచబడ్డాడు అగ్ని ఆయనను పరిశుద్ధపరిచింది నేనున్నాను ప్రభు అన్నాడు యషయా ఇదెంతో కష్టమైన పని సుఖంగా ఉండే చోటుకు నేను పంపించట్లేదు ఎన్నో ఆటంకాలు వస్తాయి ఎదిరింపులు వస్తాయి People will oppose you. You know, tradition tells us that finally the people of the nation of Israel and Judah were so angry with Isaiah that they took a saw and sawed him into two pieces. You read about that in Hebrews 11 about men who were sawn asunder. చరిత్ర ఏం చెప్తుందంటే యూధా దేశం వాళ్ళు ఏషియా మీద ఎంతో కోప్పడి ఒక రంపం తీసుకొని ఆయన్ని కోసేశారు అందుకే ఏప్రిల్కి రాసిన పత్రిక పదకొండో అధ్యాయంలో మనం చూసినట్లయితే రంపాలతో కోయబడ్డారని ఉంటుంది రెండు ముక్కలుగా కోసేశారు గోయింగ్ అవుట్ ఆయన బయటకు వెళ్ళటానికి వెల చెల్లించాడు బట్ యుల్ సీ ఎమ్ ఇన్ హెవెన్ గెటింగ్ ఎ రివార్డ్ కానీ ఆయన పరలోకంలో బహుమానం పొందటాన్ని మనం చూస్తాం సో వి లుక్ అప్ వి లుక్ ఇన్ అండ్ దెన్ వి డోంట్ స్టాప్ దేర్ ఎ స్పిరిచువల్ మ్యాన్ లుక్స్ అప్ లుక్స్ ఇన్ అండ్ లుక్స్ అవుట్ కాబట్టి ఇప్పుడు మనం పైకి చూశాం మనలో మనం చూసుకున్నాం అక్కడే

But you have to be available. So let's make 2008 a year in which you're going to say, Lord, I'm available for you this year. I'm not able. I'm not any more capable in 2008 than I was in 2007. నాకేమీ గొప్ప సామర్థ్యం లేదు రెండు వేల ఏడవ సంవత్సరంలో ఎంత సామర్థ్యం ఉందో రెండు వేల ఎనిమిదిలో నేనేమి అంతకంటే గొప్ప సామర్థ్యం కలిగిన వాడిగా లేను బట్ ఐఎమ్ మోర్ అవైలబుల్ దిస్ ఇయర్ దెన్ ఐ వాస్ లాస్ట్ ఇయర్ లార్డ్ ఐఎమ్ సారీ లాస్ట్ ఇయర్ టూ థౌజండ్ సెవెన్ ఐ వాస్ బిజీ విత్ సో మెనీ మై ఓన్ ప్రోగ్రామ్స్ ఓ దేవా రెండు వేల ఏడో సంవత్సరం కంటే రెండు వేల ఎనిమిదో సంవత్సరంలో మీకు ఎక్కువ అందుబాటులో ఉంటాను ఓ దేవా రెండు వేల ఏడో సంవత్సరంలో నా సొంత పనులతో నేను ఎంతో తీరిక లేకుండా ఉన్నాను దాన్ని బట్టి నేను చింతిస్తున్నాను ప్రభావ

ఏదో కేవలం పైకి చూసి నీలో నువ్వు చూసుకొని ఆగిపోవద్దు యుల్ బి టెర్బ్లీ ఇంబ్యాలెన్స్డ్ ఇఫ్ యు జస్ట్ స్పెండ్ యువర్ లైఫ్ లుకింగ్ అప్ అండ్ లుకింగ్ ఇన్ యు విల్ బికమ్ అ సెల్ఫ్ సెంటర్డ్ మిజరబుల్ ఓల్డ్ క్రీచర్ అదెంతో సమతుల్యంగా లేకుండా ఉంటుంది నువ్వు కేవలం పైకి చూసుకొని తర్వాత నీలో నువ్వు చూసుకున్నట్లయితే నువ్వెంతో దిగులు పడుతూ ఉంటావు నిరుత్సాహపడుతూ ఉంటావు When God blesses దేవుడిని ఆశ్రదించినప్పుడు నువ్వు ఇతరులకు ఇవ్వు ఆ విధంగా దేవుడిని ఇంకా ఎక్కువగా ఆశ్రదిస్తాడు